నా తమ్ముడు, నా చెల్లి, ఈ రోజు వరకు కూడా నీకు అలాంటి పరిస్థితులు ఉంటే, ఇదిగో రేపు ఒక ఆశీర్వాదకరమైన మలుపు నా దేవుడు తిప్పబోతున్న రేపై ఉండొచ్చు. అది ఒక ఆశీర్వాదకరమైన మలుపు నిన్ను తిప్పబోతున్న రోజు అయి ఉండొచ్చు రేపు. కాదని నువ్వు చెప్పగలవా? అలా ఏం జరగదు అనగలవా? యేసు అనే వ్యక్తిని నీవు ఎరగకపోతే అది ఓకే, ఎరిగి ఉంటే అది అసంభవం. నీ జోలికి ఎవడన్నా వచ్చాడనుకో, నేను చెబుతున్నా వాడి కర్మ కాలినట్టే, వాడు అనవసరంగా నిప్పుతో తలగోక్కున్నట్టే. నిప్పుతో గోక్కుంటే ఏం జరిగిద్ది? కటింగ్ చేయించుకునే అవసరం ఉండదు ఇక. దేవునికి స్తోత్రం. అట్లాగా అట్లాగా దెబ్బతిని మారిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది ఏ విధమైన చేతబడి, చిల్లంగి, బాణామతి, హెచ్చాటన, ఉచ్చాటన, వశీకరణ, ఆకర్షణ, ఏ విధమైన మంత్రప్రయోగమైనా కావచ్చు, వాడే దెబ్బతింటాడు. నువ్వు యేసు రక్తం కింద ఉన్నంత వరకు నిన్నేది ముట్టలేదు. కొడు గట్టి కొడు. వాడు నీ ఇంటి ముందుకు తెచ్చేయి, నీ ఇంటి మీద తెచ్చేయి, నీ ఇంటి ముందు గుంట తీసి పెట్టని, లేకపోతే నీ ఇంట్లోకే పెట్టని, నమ్మకంగా ఏదో పనున్నట్టు పలకరియడానికి వచ్చినట్టు వచ్చి ఇంట్లో వేసిపోని, ఏది వేసినా ఏం చేసినా వేసిన వాడే పోతాడు. రెండే రెండు, మారనన్నా మారతాడు, లేకపోతే మొత్తానికి బాగునన్నా పోతాడు. రెండే జరుగుతాయి, కన్ఫామ్. నువ్వు యేసు రక్తం కింద ఉన్నంత వరకు మాత్రం నిన్ను ఏది ఏమీ చేయలేదు. అరే ఊరికనే కృంగిపోయే వాళ్ళకి చెప్తున్నాడు దేవుడి ఈ మాట. ఎన్ని సమస్యలు, ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు, ఎన్ని తిరస్కారాలు యోసేపుకు వచ్చినాయి. ఏం చేశా? యోసేపుకు వచ్చినాయి, అంతే ఉన్నాయా? యోసేపు తలెత్తలేదా? నేను యోసేపును గనపరచలేదా? సింహాసనం ఎక్కించలేదా? నేను చేయనా నీకు? అనని మాట్లాంటారు. అరే అనని అను, పడు. విమర్శలు వస్తాయి పడు, నిందలు వస్తున్నాయి పడు, ఓడిపోయాను పడు, అవును ఓటమి కూడా సహించు. నీ ఓటమిని గెలుపుగా మార్చేవాడిని నేనున్నానుగా. అరే నన్ను నమ్మవేను? ఊరికనే కృంగిపోతావు, కుమిలిపోతావు, ఏడుస్తావు, గందరగోళం అయిపోతావు, ఏం విశ్వాసి నువ్వు అంటున్నాడు ఆయన. నిరాశపడొద్దు, నువ్వు నా బిడ్డవి. ఈ కృంగుబాటు అనే దరిద్రం నీలో వదిలిందాకా ఏ రప్పిస్తా. కొంతమంది కళ్ళల్లో నీళ్లు రావు, కానీ గుండెల్లో వేదన. ఆ వేదంతోనే తిరుగుతూ ఉంటారు. ఏడిస్తే అదొక చిన్నతనంగా ఉంటుంది, ఎందుకులేని ఆ ఏడుపును అణుచుకొని ఆ గుండెల్లో ఆ భారాన్ని పెట్టుకొని తిరుగుతూ ఉంటా. దేవుడు మాట్లాడమంటున్నాం. కొంతమంది అయితే బయటపడి ఏడ్చుకుంటాం, కొంతమంది ఎవ్వరికి తెలియని ప్రదేశాల్లో కూర్చొని ఏడ్చుకుంటారు. ఎవరెవరు ఎక్కడ ఎలా విలపిస్తున్నారు, ఏ బంధకాల్లో చిక్కుకొని విలవిల్లాడిపోతున్నారు నాకు తెలియదు, నా దేవునికి తెలుసు. కానీ ఈ శుభదినాన, ఈ శుభోదయాన నా దేవుడిస్తున్న మాట, నీవు నన్ను ప్రేమించుచున్నావు గనుక నేను నిన్ను తప్పిస్తాను, అంతేకాదు నేను నిన్ను ఘనపరు. అంతేకాదు ఇంకా చాలా మాటలు ఉన్నాయి. నీవు నన్ను ప్రేమించుచున్నావు గనుక నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా నేను చేతును.
దరిద్రులుగా ఉంచను, దరిద్రులుగా ఉంచను, శాపగ్రస్తులుగా ఉంచను, వారిని సమృద్ధి గలవారుగా ఆస్తికర్తలుగా నేను చేతును అంటాడు సామెతలు.
నీకు దాసులమైతే ఏం వచ్చింది నాయన? డబ్బుకు దాసులమైతే పైసామే పరమాత్మ హై. కావాల్సిందని డబ్బు ఇచ్చింది కానీ నువ్వేమిస్తావు నాయన? ఏది కావాలన్నా నీకు ప్రార్థన చేయాలి, అడుక్కోవాలి, మొత్తుకోవాలి మొత్తుకోవాలి, ఎప్పుడో నీకు బుద్ధి పుట్టినప్పుడు అట్లా ఇస్తావు. అదే పైసలు ఉన్నాయనుకో, అసలు ఎంత బాగుంటది దేవా అని కొంతమంది హృదయాలు పైసలు చుట్టే ఉంటాయి, డబ్బు చుట్టే ఉంటాయి. ఒక మాట చెప్తాను, రూపాయి డబ్బులు నీ దగ్గర లేకపోయినా బ్రదర్ స్తోత్రం చెప్పండి అందరూ, రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి, ఇంకోసారి చెప్పాలి గట్టిగా. రూపాయి డబ్బులు నీ దగ్గర లేకపోయినా నువ్వు దేవుణ్ణి నీ యొద్ద కలిగి ఉంటే విస్తారమైన డబ్బున్న వాడి దగ్గర లేని మనశ్శాంతి, సంతోషం, సమాధానం, ఆదరణ, ధైర్యం నీ దగ్గర ఉంటాయి.
ఇంత ప్రేమించే దేవుడు నీకు తోడై ఉంటే నిన్ను వదిలిపెడతాడా పిచ్చిదానా? అయ్యా నిన్ను వదిలిపెడతాడా? వదలడు. ఒక్కటి చేయనా, నీకు ఏ వేదన కలిగినా మోకాళ్ళు వేసి ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి అక్కడ ఏడు. మనుషుల ముందు ఏడవద్దా, మనుషుల ముందు విషణంగా తిరగొద్దా, సంతోషంగా తిరుగు, ఆనందంగా తిరుగు, ఆయనను బట్టి ధైర్యం తెచ్చుకొని గంభీరంగా తిరుగు. నీకే గాయమైనా వెళ్ళి మోకాళ్ళేసి ఆయన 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 కాళ్ళ దగ్గర కన్నీళ్ళు కార్చు. అన్ని జ్ఞాపకార్థంగా చేరతాయి. నా తండ్రి తప్పకుండా నీకు సమాధానం ఇస్తాడు.